అసలు కుంభమేళా అంటే ఏమిటి, దానిని ఎందుకు జరుపుకుంటారు, అక్కడ ఏం చేస్తారు, అలాగే దీని ఇంపార్టెన్స్ ఏంటి, ఇక్కడికి ఎవరెవరు వస్తారు అండ్ ఫైనల్గా కుంభమేళాలో ఏం చేస్తారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కుంభమేళా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎప్పుడు ఎక్కడ జరుగుతుందో తెలుసుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పుష్యమాసంలో పౌర్ణమి రోజున జనవరి పదమూడున మొదలయ్యి ఫిబ్రవరి ఇరవై ఆరున ముగుస్తుంది. అంటే భోగి రోజున మొదలయ్యి మహాశివరాత్రి నాడు ముగుస్తుంది. దాదాపు నలభై ఐదు రోజులు జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది అంటే త్రివేణి సంగమంలో ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. అసలు దీని వెనుక ఉన్న హిస్టరీ ఏంటి, దీని ఆరిజిన్స్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. క్షీరసాగర నగరం అంటే ఏంటో మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదంతా మొదలైంది ఇంద్రుని వల్ల. ఇంద్రుడు దేవుళ్ళకు రాజు అయినా కానీ లెక్కలేని భావన ఉండేది. అంటే నేనే గొప్ప అనే భావన ఉండేది. అండ్ ఇంకొకరు వచ్చేసి దుర్వాస మహర్షి. ఈయన ఒక గొప్ప గురువు. ఈయన శిష్యులకి గొప్ప టీచింగ్ చెప్పేవారు. కానీ ఆయనకి చాలా కోపం కూడా ఎక్కువే. ఆయనకి ఎవరైనా గౌరవం ఇవ్వకపోయినా, అమర్యాదగా చూసినా ఆయనే శపిస్తాడు. అలాగే ఒకరోజు ఆయన స్వర్గలోకానికి వెళ్ళారు. అలాగే దేవతల రాజు అయిన ఇంద్రదేవుణ్ణి కలిశారు. ఆయనకి ఏదైనా బహుమతి ఇవ్వాలని ఆలోచించి ఆయనకి వరంగా వచ్చిన ఒక దివ్యమైన మాలని బహుమతిగా ఇచ్చారు. అది తీసుకున్న ఇంద్రుడు లెక్కలేనితనంగా తన వాహనం అయిన ఐరావతం మీద పెట్టాడు. దాని విలువ తెలియని ఐరావతం దానిని కింద పాడేసి తొక్కేసింది. అది చూసిన దుర్వాస మహర్షి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఎందుకంటే ఆయన ఇచ్చిన బహుమతి లెక్కలేనితనంగా పడేయడం ఆయనకి నచ్చలేదు. వెంటనే ఇంద్రునితో, నువ్వు ఏ పదవిని చూసి లెక్కలేనితనంగా ప్రవర్తించావో అవన్నీ నీకు దూరం అవుతాయి, నీ పవర్స్ పోతుంది అండ్ సింహాసనం పోతుంది, దేవతలు తన వైభవం కోల్పోతారు, వీక్ అవుతారని శపించారు. దానితో ఇంద్రునితో సహా దేవతలందరూ శక్తులను తగ్గిపోయారు. దానితో దానవులు అంటే రాక్షసులు దేవతల మీద చేసే యుద్ధంలో గెలవడం మొదలుపెట్టారు. కొంత సమయం అయ్యాక రాక్షసులకు రాజైన దానవలి మొత్తం ప్రపంచాన్ని జయించాడు. భూలోకం, స్వర్గలోకం మొత్తం అష్టకష్టాలు పడుతున్నాయి. దేవతలు చేసేది లేక మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. అప్పుడు మహావిష్ణువు వాళ్ళకి పాలసముద్రం గురించి చెప్పారు. యూనివర్స్లోకెల్లా ఒక చోట పాలసముద్రం ఉంది, దాని అడుగున అమృతం ఉంది, అది మాత్రమే శక్తులను తిరిగి తేవగలదు అని చెప్పాడు. కాకపోతే సముద్రం నుంచి అమృతాన్ని తీయాలంటే దానిని చిలకాలని, దానిని కేవలం దేవతలు మాత్రమే సరిపోరు, దానవులు కూడా కావాలి అని చెప్పారు. అప్పుడు దేవతలు దానవులు ఒక ఒప్పందానికి వచ్చారు. అదేమిటి అంటే సముద్రం నుంచి వచ్చిన దానిని సగం సగం పంచుకోవాలి, అది అమృతంతో సహా అని ఒక ఒప్పందానికి వచ్చారు. సో సాగరమన నుంచి అందరూ రెడీ అయ్యారు. కవ్వంగా మందార పర్వతాన్ని వాడారు. అప్పుడు తాడు కింద నాగులకు రాజైన వాసుకుని తీసుకున్నారు. వాసుకు నుంచి వచ్చే విషవాయువుని తట్టుకోవడం రాక్షసులకు కష్టమైంది. అలాగే మందార పర్వతాన్ని బ్యాలెన్స్ చేయడం కష్టమైంది. అప్పుడే మహావిష్ణువు కూర్మ అవతారం అంటే తాబేల అవతారంలో వచ్చారు. అలా మందార పర్వతాన్ని తన మీద బ్యాలెన్స్ చేసుకుంటూ అలాగే దాని నుండి వచ్చే ఏ వస్తువులను మళ్ళీ సముద్రంలోకి కలవకుండా దాని బేస్ని అడ్డం పెట్టారు. అలా దేవతలను మళ్ళీ చిలకడం మొదలుపెట్టారు. అప్పుడే హలాహలం వచ్చింది. అది బయటపడితే యూనివర్స్ మొత్తం నాశనం అవుతుంది. ఇప్పుడు దేవతలకు దానవులకు ఏం చేయాలో అర్థం కాలేదు. సో వెంటనే అందరూ మహాదేవుని ప్రార్థించారు. అప్పుడు ఆయన వచ్చి విషసర్పాన్ని తన కంఠంలో ఉంచుకున్నారు. దానివల్ల దానివల్లే ఆయనకి నీలికంఠుడు అనే పేరు వచ్చింది. ఆ తర్వాత లక్ష్మీదేవి వచ్చింది. ఆమె మహావిష్ణువుని తన భర్తగా స్వీకరించింది. అలాగే కామధేనువు కల్పవృక్షం లాంటి దేవతలను తీసుకుంటే ఉజ్జేవహ సరస్సు అనే ఏడు తలలు ఉండే గుర్రం అండ్ వరుణి అంటే గాడెస్ అనే వాటర్ని దానవులు తీసుకున్నారు. ఇలా పంచుకున్నప్పుడు చివరగా ధనవత్ అనే మెజిషియన్ ఒక కుంభాన్ని పట్టుకుని వచ్చారు. కుంభం అంటే కుండ అని అర్థం. ఆ కుండలో అమృతం ఉంది. ఇక రాక్షసులు ఆ కుండని తీసుకోవడానికి వస్తే దేవతలు వాళ్ళతో యుద్ధం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు మహావిష్ణువు ఈ కుండ బాధ్యతలని దేవతల గురువు అయిన బృహస్పతి మిగతా దేవతలైన సూర్య, చంద్ర, శని అనే దేవతలను అప్పగించారు. అయితే ఆ నలుగురు తప్పించుకుంటూ తనకి అమృతం దక్కదు అని తెలుసుకున్న దానవులు ఆ నలుగురు వెంట పడ్డారు. ఆ నలుగురు కూడా తప్పించుకోవడం స్టార్ట్ చేశారు. ఈ మధ్యలో మిగతా దేవతలు వాళ్ళని ఆపడానికి ట్రై చేయడం, ఆ ప్రాసెస్లోనే ఆ నలుగురు ఒక చోట ఆగడం అండ్ అక్కడి నుంచి ఒక డ్రాప్ భూమి మీద పడడం, అలా నలు నలుగురు నాలుగు సార్లు జరిగింది. అండ్ ఈ దేవదానవులు యుద్ధం సెలెస్టియస్ డేస్లో అయితే పన్నెండు రోజులు జరిగింది. బట్ మనకి సెలెస్టియస్ రోజు అంటే మనకి ఒక సంవత్సరంతో సమానం. సో నెత్తి మీద ఆ పీరియడ్లో పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి. బట్ వీళ్ళు నలుగురు నాలుగు సార్లు ఆగారు కదా, బట్ ఒకే చోట నలుగురు ఆగింది ఒకేసారి. అప్పుడు ఒక డ్రాప్ అలహాబాద్లో ప్రయాగ్లో పడింది. అండ్ ప్రజెంట్ దానినే ప్రయాగ్రాజ్ అని పిలుస్తారు. అండ్ మిగతా మూడు సార్లు హరిద్వార్, ఉజ్జయిన్, నాసిక్లో చుక్కలు పడింది. ఈ చుక్కలు పడిన చోట అమృతం వలన డైవెన్గా మారింది. అందుకే అక్కడున్న నదుల దగ్గరికి ప్రజలు వచ్చి ఆ డైవెన్ నీటిని పొందాలని అక్కడున్న పుణ్య నదుల్లో స్నానం చేస్తారు. అలా చేస్తే వాళ్ళకి తెలియక చేసిన పాపాలన్నీ పోతాయి.
అండ్ కేవలం తెలియని చేసి వచ్చిన చెడు కర్మం పోతుంది అని నమ్ముతారు. అయితే దీని తర్వాత మహావిష్ణువు మోహిన అవతారం ఎత్తి దానవులు మాయ చేసి దేవతలకు మాత్రమే అమృతాన్ని దక్కేలా చేశారు. బట్ ఆ టైంలోనే ఒక రాక్షసుడు దేవతల వేషంలో అమృతాన్ని తాగడం చంద్రుడు శని బృహస్పతి చూసి దాన్ని మహావిష్ణువు చెబితే ఆయన దానవుల తలని తన చక్రంతో కట్ చేశారు. కానీ అప్పటికే అమృతం లోపలికి వెళ్ళడంతో ఆ తల అండ్ బాడీ ఇమ్మోర్టల్గా మార్ మారతాయి. వాళ్ళే రాహుకేతువులు. దీని తర్వాత దేవతలకు తమ పవర్ రావడంతో రాక్షసులను ఓడించి భూలోకాన్ని స్వర్గలోకాన్ని వాళ్ళ ఆధీనం నుండి తీసుకుంటారు. అలాగే భూమి మీద పడిన నాలుగు చుక్కలు ఏ టైంలో పడ్డాయో దాన్ని బట్టి ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి, అంటే దేవదానాలలో యుద్ధానికి ఎగ్జాంపుల్గా తీసుకుని పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పూర్ణ కుంభమేళని జరుపుకుంటారు. టైప్స్ ఆఫ్ కుంభమేళ గురించి చెబుతాను. దానికన్నా ముందు అసలు కుంభమేళ అసలు ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. యాక్చువల్గా కుంభమేళ అనేది పదం ఒక పదమూడు వందల సంవత్సరాల క్రితం మాత్రమే వచ్చింది. అంతకుముందు వరకు ఇలా స్పెసిఫిక్ టైంలోనే ప్రజలు ఈ ప్లేస్కి వెళ్ళి అక్కడ పూజలు చేసుకుంటూ అలాగే నదుల్లో స్నానం చేస్తూ ప్రజెంట్ కుంభమేళ ఎలా జరిగిందో అలాగే చేసేవాళ్ళు. బట్ దానికంటే పేరు లేదు. ఈ పేరును తీసుకొచ్చింది అది శంకరాచార్యులు వారు. ఎయిటీన్త్ సెంచరీలో ఇండియాలో పేరు మీద గొడవలు వాదనలు ఎక్కువగా జరిగాయి. మహాదేవుణ్ణి పూజించేవారు ఒక సైడ్, మహావిష్ణువుని పూజించే వాళ్ళు ఒక సైడు, అండ్ అలాగే శక్తిమాతను పూజించే వాళ్ళు ఒక సైడు ఉండేవాళ్ళు. వీళ్ళ మధ్యలో ఎప్పుడూ ధర్మం గురించి ఎప్పుడూ వాదనలు జరుగుతూ ఉండేవి. అప్పటికే మాఘమేళ అనేది ఒకటి ఉండేది. అది ఏమిటంటే మాఘమాసంలో మన పవిత్రమైన నదుల్లో కలిసే చోటు అంటే ప్రయాగ్లో ప్రజలందరూ కలిసి పూజలు చేసుకుండేవారు. దానిని ఇన్స్పిరేషన్గా తీసుకుని అప్పటి వరకు నార్మల్గా జరిగే కుంభమేళను ఒక ఈవెంట్గా మార్చారు. కుంభము అంటే కుండ అని అర్థం. అలాగే మేళ అంటే అందరూ కలిసి ఉండడం. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి హిందూ ధర్మం గురించి మాట్లాడుకోవడం అండ్ అలాగే అందరూ ఒకటే, మహాదేవుడు వేరు కాదు, మహావిష్ణువు వేరు కాదు, శక్తిమాత వేరు కాదు, అందరూ ఒకటే అని అందరినీ ఒప్పించడానికి కుంభమేళా ఈవెంట్ని అందరూ అందరినీ పిలిపించి చేసేవాళ్ళు. అండ్ ఇదే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అంటే ఈ ఈ ప్లేసెస్ మహిమకి అండ్ ఆ ముగ్గురు శక్తులకు సంబంధం ఉంది కాబట్టి. మహాదేవుడు హాలాహలాన్ని తాగి సమస్త సృష్టిని కాపాడితే మహిష్ మహావిష్ణువు దేవతలను గెలిచి దానవుల నుండి మానవులను కాపాడారు. అలాగే శక్తిమాత రూపమైన లక్ష్మీదేవి ఇన్సిడెంట్లో జన్మించారు. అంతేకాకుండా సమస్త విశ్వానికి కారణం ఆ శక్తిమాతనే. సో ఈ మూడింటిని చెప్పి అందరూ కలిసిమెలిసి ఉండేలా, కలిసి ధర్మాన్ని కాపాడడానికి అందరూ ఉండేలా చేసేవారు. అందుకే ఇందులో అఘోరాలు, నాగ సాధువులు, అఖార సాధువులు వీళ్ళు మహావిష్ణువుని మెయిన్గా పూజించేవారు. బట్ కాలక్రమేణా మహాదేవుని అండ్ మిగతా దేవుళ్ళని పూజించేవారు అండ్ శక్తిమాతను పూజించేవారు అండ్ అలాగే సృష్టిని పూజించేవారు, అంటే శక్తి భూతాలను పూజించేవారు. అలాగే మత పెద్దలు అండ్ శంకరాచార్యులు వారు కలిసి ఒక శాస్త్రయుక్తిని జరిపించడానికి, అంటే వేదాలు ఉపనిషత్తులకు అర్థం చేసుకుని వివాదాన్ని అందులో ఉండే మీనింగ్స్ని మాట్లాడుకునేవారు. అండ్ అలాగే నార్మల్ ప్రజలు కూడా వచ్చి అక్కడ ఉండే పుణ్య నదుల్లో స్నానం చేసి తమ కర్మాల్ని పోగొట్టుకునేవారు. ఇది అలా మొదలైంది. ఇందులో కూడా చిన్న పెద్ద ఈవెంట్స్ ఉంటాయి. అది కుంభమేళలో రకాలు ఇందులో మొదలైంది. మాఘమేళ, ఇది కుంభమేళ అంటే ముందుగా ఈ ఈవెంట్లో ఆర్గనైజ్ అయ్యింది. అండ్ ఇది ప్రతి ఇయర్ జరుగుతుంది, అది కూడా మాఘమాసంలో. ఆ తర్వాత కుంభమేళ, ఇది ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్ అండ్ ఉజ్జయినిలో ఏదో ఒక ప్లేస్లో జరుగుతుంది. అది ఎలా అది ఎలా చెబుతారంటే బృహస్పతి అంటే గురుడు మూన్ అండ్ సన్లో ఆ ఇయర్లో ఎలైన్ అయ్యి ఉంటారు అండ్ అప్పుడు ఇది జరుగుతుంది. అండ్ సెకండ్ అర్ధ కుంభమేళ, ఇందులో sun and moon and Jupiter ఒక్కొక్క రాశి యొక్క బిట్ పాయింట్లో ఉంటారు. అంతేకాకుండా రెండు పూర్ణ కుంభమేళ మధ్యలో సెల్యూట్ చేస్తారు. అంటే రెండు పూర్ణ కుంభమేళలో మధ్యలో బిట్ పాయింట్ని బట్టి దీనిని సెలెక్ట్ చేస్తారు. అండ్ ఇది కేవలం హరిద్వార్, ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. అంటే అర్థమయ్యేలా చెప్పాలంటే ఇప్పుడు ప్రెసెంట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పూర్ణ కుంభమేళ జరుగుతుంది కదా, నెక్స్ట్ పూర్ణ కుంభమేళ వచ్చేసి ట్వంటీ థర్టీ సెవెన్లో జరుగుతుంది. బట్ ఈ రెండింటికి మధ్యలో అంటే టూ థౌజండ్ థర్టీ వన్లో ఒకసారి అర్ధ కుంభమేళ జరుగుతుంది. అలా రెండు పూర్ణ కుంభమేళ మధ్యలో ఒకసారి జరుగుతుంది. అండ్ నెక్స్ట్ పూర్ణ కుంభమేళ ఇది వచ్చేసి సూర్యుడు బృహస్పతి ఉన్న రాసులు అండ్ చంద్రుడు ఉన్న నక్షత్రాలు బట్టి డిసైడ్ అవుతుంది. అప్పుడు బృహస్పతి కుంభరాశుల నుండి, సూర్యుడు మేషరాశిలో ఉండి, చంద్రుడు చిత్త లేదా స్వాతి విశాఖ నుండి అప్పుడు హరిద్వార్లో జరుగుతుంది. చంద్రుడు నక్షత్రాలతో ఉండడం ఏంటి అనుకుంటున్నారా? బేసిక్గా చంద్రుడు మూమెంట్స్ నక్షత్రాలతో అలైన్ అయి ఉంటాయి. అలా మనకు ట్వంటీ సెవెన్ నక్షత్రాలు ఉంటాయి. సో ఈ మూడు గ్రహాలు అలా ఉన్నాయి అనుకోండి, అప్పుడు హరిద్వార్లో కుంభమేళ జరుగుతుంది. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఈ సమయంలో గంగా నదిలో స్నానం చేయడం వలన తెలియక చేసిన పాపాలు పోతాయి అని నమ్ముతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బృహస్పతి వృషభ రాశిలో, అలాగే సూర్యుడు మకర రాశిలో అండ్ చంద్రుడు రోహిణి లేదా మృగశిర నక్షత్రాల్లో ఎలైన్ అయి ఉంటే అప్పుడు ప్రయాగ్రాజ్ దగ్గర జరుగుతుంది. ఇక్కడ స్పెషల్ వచ్చేసి త్రివేణి సంగమం వద్ద గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులు కలిసే దగ్గర స్నానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. నెక్స్ట్ బృహస్పతి సింహరాశిలో, అలాగే సూర్యుడు మేషరాశిలో అండ్ చంద్రుడు మకర రాశిలో లేదా కుంభ నక్షత్రాలో అలైన్ అయి ఉన్నప్పుడు ఉజ్జయినిలో జరుగుతుంది. అండ్ ఇక్కడ స్పెషల్ వచ్చేసి సిప్రా నదిలో స్నానం చేస్తే మోక్షం వస్తుందని నమ్మక నమ్మకం. అండ్ ఫైనల్గా బృహస్పతి సింహరాశిలో అండ్ సూర్యుడు కర్కాటక రాశిలో అండ్ చంద్రుడు పునర్వాసు లేదా పుష్య నక్షత్రాలతో ఉంటే నాసిక్ దగ్గర కుంభమేళ జరుగుతుంది. ఇక్కడుండే గోదావరి నదుల్లో స్నానం చేస్తే పవిత్రత, ధర్మహోలయి అలవాటు వస్తుందని నమ్ముతారు. సో ప్రజెంట్ ఈ ఇయర్ ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. సో ఆ ప్యా ప్లానెట్స్ అండ్ మూన్ అలైన్ అయి ఉంటే సో ఫైనల్గా మహాకుంభమేళ అనేది ఫోర్ ప్లానెట్స్కి సంబంధించి ఉంటుంది. ఇక్కడ Jupiter, moon, Saturn and Shani and sun నాలుగు అలైన్ అయి ఉంటాయి. జూపిటర్ ఏమో వృషభ రాశిలో ఉంటాడు అండ్ సన్ ఏమో మకర రాశిలో ఉంటారు. మూన్ వచ్చేసి స్టార్స్ కాకుండా సన్కి లేదా జూపిటర్ కానీ అలైన్ అయి ఉంటాయి. అండ్ శని వచ్చేసి ఏ రాశిలో ఉన్న ఈ మూడు ప్లానెట్స్కి అలైన్ అయి ఉంటారు. అండ్ ఇలా జరగడానికి దాదాపు నూట నలభై సంవత్సరాల పట్టుద్ది. అప్పుడే ఇవన్నీ ఒక అలైన్లోకి వస్తాయి. అండ్ ఇది మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ కుంభమేళ. దానవుల నుంచి ఈ నలుగురు తప్పించుకుంటూ ఎలా ఒకే చోట ఉన్నారో అలా ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక ఒకే ఎలైన్లో ఉండాలి. అలా ఎంతకాలం ఎలైన్లో ఉంటారో అంతకాలం ఈ మహాకుంభమేళ జరుగుతుంది.